Jubilee Hills M L A Maganti Gopinath sir సావు రహమత్ నగర్ ప్రజల కొంపలు ముంచే కాడికి వచ్చిందట. ఎంకిపెల్లి సుబ్బి సావుకు వచ్చినట్టు మాగంటి సారు మరణము రహమత్ నగర్ జనము ఇండ్లు కూలగొట్టే కాడికి ఎందుకు వస్తదే బాలన్న అంటే మాజీ మంత్రి KTR సారు మాటలని చెప్తుండు. ఇన్నాక ఏమంటారో అనుండ్రి. అయ్యా KTR సారు, ఇక కాంగ్రెస్ను గెలిపిస్తే రహమత్ నగర్ ప్రజల కొంపలు కూలగొట్టే కాడికి వస్తుందా?
మీరు గిన రహమత్ నగర్లో పొరపాటున ఒక్క ఓటు కాంగ్రెస్కు వడనిస్తే ఆ ఓటు మీ ఇల్లు మీరు కూలగొట్టుకుంటందుకు వేసుకునే ఓటే అవుతుంది. ఒక్క ఓటు మీరు పొరపాటున వేసినా ఒక్కొక్క గరీబోని ఇల్లు కూలగొట్టేందుకు మీరు సంధించినట్టు అవుతుంది, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది.
గరీబోడు ఏంది సారు? గరీబోడు గరీబు అని ఓటర్ దేవుళ్ళను గౌరవంగా విలువరాదా? ఎమ్మెల్యేను ఎమ్మెల్యే గారు అంటారు కానీ ఎమ్మెల్యే గారు అనరు కదా సారు. తప్పు పట్టుకోకూడదు సారు, ఎందుకంటే పేదలకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది. ఎవడు పడితే వాడు గరీబోడు పేదోడు అంటే బాధపడతారు. అట్టెట్లా కూలగొట్టే కాడికి వస్తుందో ఆ ముచ్చట కూడా మీరే మంచిగా అర్థమవుతాడు చెప్పుర్రి సార్ అందరికీ.
మీరు చూస్తున్నారు, hydra అనేది పెద్ద పెద్ద ఇంట్లో పెద్ద పెద్దోళ్ళ ఇంటి మీదకి పోదు. రేవంత్ రెడ్డి అన్నగాడు ఇక్కడనే ఉంటాడు, తిరుపతి రెడ్డి అని. దుర్గం చెరువు పక్కకు నీళ్ళల్లో కట్టిండు ఇల్లు ఎఫ్టీఎల్లో, ఆడికి మాత్రం పోదు hydra. ఎందుకు? ముఖ్యమంత్రి అన్నదా అన్న కదా, పోతే ఉద్యోగం పోతుంది కదా, ఆడికి పోదు. ఆడికి పోతుంది?
యాడికి పోతుందంటే చెప్పంది ఎట్టెరికైతే సారు, మీరే చెప్పుర్రి.
రహమత్ నగర్ పోతుంది, బోరబండ పోతుంది, యూసఫ్గూడ పోతుంది, షేక్పేట పోతుంది, ఎర్రగడ్డ పోతుంది. మీ దగ్గర ఉండే బస్తీలకు మాత్రం బరాబర్ వస్తుంది. కూలగొడితే పేదవాడిని అడిగేటోడేవాడు గోపన్న లేడు కదా.
గోపన్న లేడు కాబట్టి రహమత్ నగర్ ప్రజలు గోసపడకుండా ఉండాలంటే చెయ్యికి చేతులు ఇచ్చి కార్ల ఎక్కుమంటుర్రు అంతే కదా సారు. ఈ ఇగురమేందో అసెంబ్లీ ఎన్నికల ముంగట ఉంటే కూడా మీ పదేళ్ల ఏలుబడిలో కూడా ప్రజలను పట్టించుకొని ఉంటే ఇప్పుడు ఉప ఎన్నికల్లో ఇట్లా మీరు ఉపన్యసించే గతి పట్టకపోవు కదా. అధికారంలో ఉన్నప్పుడు ఆగకపోతిరి, ఇప్పుడు ఆలోచన చేయమన పడితిరి. అయినా చేతులు గాలినాక ఆకులు పట్టుకునుడు, అధికారం పోయినాక ఇట్లా అనుడు మీ రాజకీయం లీడర్లకు రాజకీయంతో పెట్టిన విద్య అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.